అందరికీ జై భీమ్. నా పేరు Tala Ajay, Osmania University research scholar. నా సంఘం సామాజిక తెలంగాణ స్టూడెంట్స్ అసోసియేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉన్నాను. పేరు మాత్రం సామాజిక తెలంగాణ. నా పక్కకు వెంకటరెడ్డి సారు, ఇటు సుంకిరెడ్డి నారాయణ సారు ఇద్దరు ఉన్నారు. సుంకిరెడ్డి నారాయణ సారు తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణ చరిత్రను మనమందరం తెలంగాణ అసలు తెలంగాణ అని పోరాటం చేసినాం, కానీ తెలంగాణకు అర్థం ఏంటి, దాని యొక్క భావం ఏంటి, దాని యొక్క చరిత్ర ఏంటి అనే ఒక బుక్ రూపంలో అందరికీ వివరించినటువంటి గొప్ప వ్యక్తి సుంకిరెడ్డి నారాయణ సార్ గారు. వెంకటరెడ్డి సార్ గారు ప్రముఖ విద్యావేత్తగా ఉంటూ అందరికి కూడా విద్యను పంచాలని చెప్పేసి తిరిగినటువంటి, తన జీవితాన్ని మొత్తం కూడా స్కూలు విద్యా వ్యాప్తికై తిరిగినటువంటి గొప్ప వ్యక్తి వెంకటరెడ్డి సార్ గారు. అంటే ఇక్కడ క్యాస్ట్ ప్రధానం కాదు, కానీ సోల్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను చెప్పినటువంటి అంటే నాకు అంటే సామాజిక తెలంగాణ అనేటువంటి తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ మూమెంట్లో ఉన్నటువంటి ఆ యొక్క నినాదం మరుగు మరుగున పడిపోయింది. After that Telangana Osmania university కేంద్రంగా సామాజికం అనేటువంటి ఒక నినాదాన్ని తెలంగాణలో ప్రతి కులానికి, రోడ్డు మీదకి వచ్చి పోరాడినటువంటి ప్రతి కులానికి ప్రాతినిధ్యం దక్కాలనే ఉద్దేశంతో ఇంతకుముందు సార్ మెన్షన్ చేసిండు, పది సంవత్సరాల్లో మనకు కొన్ని అవాంతరాలు ఎదురైనాయని చెప్పాడు సార్. సో ఆ అవాంతరాలను కల్లారా చూసినటువంటి వాళ్ళగా ఇది సామాజిక తెలంగాణగా మారితే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ భావవ్యాప్తిలో భాగంగా ఉన్నాం. ఇప్పుడు ఆ క్రమంలో మనం ముందు వెళుతున్నటువంటి క్రమంలో ఇలాంటి వాళ్ళు సోల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సోలు నా అనుభవపూర్వకంగా ఏందనంటే శత్రువులు ఎక్కడో ఉండరు, మన దగ్గరనే ఉంటారు అనే ఒక సత్యాన్ని నేను గ్రహిస్తున్నా. సో ఈ గ్రహిస్తున్నటువంటి క్రమంలో నేను ఎక్కువగా గ్రహించిన విషయం ఏంటంటే ఇక్కడ క్యాస్ట్ కంటే సోల్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సోల్ అనేది మానవత్వం వైపు నడవాలి. ఆ మానవత్వం అనేది సమాజంలో చిట్ట చివరి వ్యక్తిని కూడా కాపాడే విధంగా ఉండాలి అనే ఒక సత్యాన్ని నేను గ్రహించే దిశగా ఉన్నాను. కాబట్టి మనమందరం కూడా దీని వ్యాప్తంగా వెళ్ళాలని చెప్పేసి ఈ ఈ యొక్క సైకలాజికల్ మెథడ్లో వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజు టాపిక్ మనం తీసుకుంటే విద్యారంగం మీద ముఖ్యంగా మనం మాట్లాడుకుంటున్నాం. విద్యారంగం అనేది భారతదేశ చరిత్రలో మనం మెయిన్గా చూసుకుంటే ఒకప్పుడు బుద్ధిజం వ్యాప్తిలో ఉన్నప్పుడు టాప్ వరల్డ్ టాప్ నలంద, తక్షశీల, విక్రమశిల లాంటివి బుద్ధిజం శాస్త్రీయ దృక్పథంతోనే మనకు విద్యా వ్యాప్తి అనేది జరిగింది. దాని తర్వాత వేదాలు కావచ్చు, కుల వ్యవస్థ కావచ్చు, ఎంటర్ అయిన తర్వాత కొంతమందికి మాత్రమే విద్య అవసరం అని చెప్పేసి, తర్వాత ఖురాను ముస్లిం ఇన్వెన్షన్ తర్వాత మనకి ఖురాను బేసిక్గా మనకి విద్యా వ్యాప్తి జరిగింది. తర్వాత ఆంగ్లేయుల తర్వాత మనకు బైబుల్ కేంద్రంగా శాస్త్రీయ దృక్పథం లేకపోతే ప్రాచ్య విద్య కావచ్చు, పాశ్చాత్య విద్య కావచ్చు, ఆ విధంగా జరిగింది. కానీ ఆఫ్టర్ that రా భారత రాజ్యాంగం మనం ఎప్పుడైతే రాసుకున్నామో, భారత రాజ్యాంగం ద్వారా ఆదేశిక సూత్రాల ద్వారా ప్రాథమిక విద్య పద్నాలుగు సంవత్సరాల లోపు నిర్బంధ విద్య మనకి ఇవంతా అందాలని చెప్పేసి ఎప్పుడైతే మనము రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేసుకున్నామో ఈ కుల వ్యవస్థను భారత రాజ్యాంగం అనేది దాటలేకపోయింది. సో భారత రాజ్యాంగం దాటలేకపోయి ఇప్పుడు ఈ ఉన్నటువంటి ఆధునిక ప్రపంచంలో ఈ యొక్క విద్య అనేది ఏ ఏ విధంగా అంటే కార్పొరేటివ్ విద్యగా, అదే పెట్టుబడిదారి విద్యగా, అంటే ఒకప్పుడు మత మతాలు కేంద్రంగా సాగినటువంటి విద్య తర్వాత తర్వాత క్రమంలో పెట్టుబడిదారి వ్యవస్థగా ఒక డబ్బు కేంద్రకంగా జరుగుతున్నటువంటి వ్యవస్థ. ఈ డబ్బును ఇంతకుముందు ఏదైతే కుల వ్యవస్థ ఏదైతే శాసించిందో విద్యను, అదే డబ్బు అదే పెత్తనంతో మళ్ళీ ఇక్కడ కూడా కుల వ్యవస్థ అనేది శాసిస్తుంది. సో దీన్ని అందరూ కూడా గ్రహించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఈ సందర్భంగా. ముఖ్యంగా ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్ చూసుకుంటే స్కూల్ ఎడ్యుకేషన్లో దాదాపు వన్ ఒక టెన్త్ క్లాస్ తీసుకుంటే గవర్నమెంట్ స్కూల్లో మినిమం ఒక one fifty fifteen hundred fifteen members one twenty వరకు ఒక టూ సెక్షన్స్గా చేసి ఉండేటువంటి వాళ్ళు. ఇప్పుడు చూసుకుంటే పది మంది ఉంటున్నారు. సో స్కూల్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి టీచర్లు ఆ స్కూల్లోకి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు. ఇంతకుముందు మేము ఒక ఒక fifteen twenty days back reunion, మా టెన్త్ క్లాస్ రీ రీయూనియన్ చేసుకున్నాం అన్నట్టు. సో ఆ గెట్ టుగెదర్ పార్టీలో స్కూల్లో ఉన్నటువంటి ఆ టీచర్లు మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళను చూస్తే అసలు వాళ్ళు వెళ్ళడానికి భయపడే ఒక ఆ యొక్క సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయ్యింది. సో సార్కు తెలుసు స్కూల్ ఎడ్యుకేషన్ మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. అంటే ఈ దీనికి కారణం ఏంటి, మెయిన్గా ఏంటి అని అంటే ఇది ఒక పెట్టుబడిదారి వ్యవస్థలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ ఆ వెళ్ళే క్రమంలో ఈ ప్రజలందరినీ కూడా ఆటో తోలే ఒక వ్యక్తి నుండి కూలి పని చేసే ఒక వ్యక్తి, సామాన్య జీవితము బిలో పావర్టీ లైన్కి కింద ఆ ఉండేటువంటి ఆ యొక్క వాళ్ళందరూ కూడా మేము ప్రైవేట్ స్కూల్లో చదివితే మాత్రమే మా మా యొక్క జీవితాలు మేము ఇట్లా ఉన్నాం, కానీ మా పిల్లల జీవితాలు మారతాయి అనేటువంటి ఒక సైకలాజికల్గా మనం అందరం కూడా ఆ విద్యా వ్యవస్థను డిజైన్ చేసి అక్కడ పెట్టడం జరిగింది. సో ఇది తెలంగాణ రాకముందు జరిగినటువంటి విషయం. తెలంగాణకు తెలంగాణ వస్తే మన జీవితాలు మారిపోతాయి, నిరుద్యోగుల జీవితాలు బాగుపడతాయి, తెలంగాణలో అనేక రకాలైనటువంటి సమస్యలకన్నిటికీ కూడా ఒక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మాత్రమే పరిష్కార మార్గంగా చెప్పేసి సబ్బండ కులాలు, సబ్బండ జనాలు అందరూ కూడా వచ్చి ఈరోజు తెలంగాణ మూవ్మెంట్లో పాల్గొనడం జరిగింది. పది సంవత్సరాలుగా ఏం జరిగిందో చూసినాం. పది సంవత్సరాల కేసీఆర్ సారు మొత్తం ఈ విద్యా వ్యవస్థనే సర్వనాశనం ఆయన పట్టించుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టించుకోకపోవడం వల్ల ఏమైందనంటే సర్వనాశనం అయిపోయింది. ఆ సర్వనాశనం అయిపోయిన తర్వాత క్రమంలో ఆ యొక్క విద్యా వ్యవస్థ మెయిన్గా కేసీఆర్ గవర్నమెంటు, మెయిన్గా రైతులు కూడా అందరు సపోర్టుగా ఉన్నారు. ఒక మేధోరంగం మాత్రమే కేసీఆర్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా జరిగింది. ఆ మేధోరంగం ఎందుకు వ్యతిరేకంగా జరిగిందంటే కేసీఆర్ విద్యా వ్యవస్థను పట్టించుకోలేదు, ఉద్యోగ వ్యవస్థను పట్టించుకోలేదు, నిరుద్యోగులను పట్టించుకోలేదు. సో ఈ క్రమంలో అంటే ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి, దేనికి రిలేటెడ్? ఇవన్నీ కూడా విద్యకు మాత్రమే రిలేటెడ్. సో మేధో రంగంలో వచ్చినటువంటి రివల్యూషనర్ పరంగా రివల్యూషన్ నుండి ఈరోజు కేసీఆర్ గవర్నమెంట్ని ఈరోజు పడగొట్టడం జరిగింది. సో తెలంగాణ గవర్నమెంట్లో ఫస్ట్ తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ ముఖ్యమంత్రిగా దిగిపోయిన క్రమంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ రావడం జరిగింది. ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఆ మేనిఫెస్టో చూస్తే అసలు తెలంగాణ ఆకాంక్షలన్నీ మేనిఫెస్టోలో ఉన్నాయి. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు మరి ఎవరు మన పురుషోత్తం సారు ముఖ్య అతిథిగా ఉన్నారు కాబట్టి సార్ లాంటి వాళ్ళు ప్రిపేర్ చేసి ఇచ్చారో ఏమో కానీ తెలంగాణ ఉద్యమ స్పిరిట్ అంతా కూడా ఆ మేనిఫెస్టోలో ఉన్నది. ఏదైతే కేసీఆర్ గద్దర్ లాంటి వాళ్ళని గేటు ముందు నిల నిల్చోబెట్టి అవమానపరిచి వాళ్ళని ఆ దూరం పెట్టాడో అలాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ ప్రియారిటీ దక్కే. మొన్న పాశం యాదగిరి సార్ కూడా ఒక అవార్డు రూపంలో శాలువా కప్పుకోవడం జరిగింది. సంతోషం, వీళ్ళ వీళ్ళంటే అందరికి కూడా గుర్తింపు రావడం అనేది చాలా సంతోషదాయకం. కానీ కొన్ని మూల మూల విషయాలు అనేవి కొన్ని ఉన్నాయి తెలంగాణలో. కొన్ని మూల స్తంభాలు తెలంగాణ ఏర్పడితే మనకు ఏం జరగబోతుంది అని చెప్పేసి ఆశించినామో ఆ ఆశించినటువంటి మార్పు అనేది మనకు జరగాల్సిన క్రమం ఉన్నది. యూనివర్సిటీల కేంద్రంగా అనేక నిర్బంధాలు ఏర్పాటు జరుగుతున్నది. కేసీఆర్ గవర్నమెంట్లో మాకు రవీందర్ యాదవ్ సారు వీసీగా ఉండే. రవీందర్ యాదవ్ సారు అనేక రకాల నిర్బంధాలు పెట్టి ఆర్ట్స్ కాలేజీ ముందు కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టే ఆంక్షలు విధించడం జరిగింది, పెట్టలేని ఆంక్షలు. సో కాబట్టి అలాంటి ఆంక్షల్లో మళ్ళీ ఈరోజు ఒక ఎస్సీ మాదిగకు కుమార్ సార్కు వీసీ పదవి ఇవ్వడం జరిగింది. మరి మేము ప్రభుత్వాన్ని స్పెషల్గా యూనివర్సిటీ నుండి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కేసీఆర్ గవర్నమెంట్లో ఏదైతే జరిగిందో అది మళ్ళీ రిపీట్ కావద్దు. ఒక దళితులకి మేము వీసీ పదవి ఇచ్చినాము, లేకపోతే ఒక దళితునికి ముఖ్యమంత్రి ఇచ్చినామని చెప్పేసి దాంతో కాకుండా వారి జీవితాల్లో ఏ విధంగా మార్పులు జరుగుతున్నాయి అనేది మెయిన్గా దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఇక కార్పొరేట్ విద్యలో చూసుకుంటే కార్పొరేట్ విద్యలో శ్రీ చైతన్య నారాయణ ఒక బుక్లో చూసినాం మనం. ఇంతకుముందు సినీ పరిశ్రమ గురించి కూడా సార్ మాట్లాడడం జరిగింది. మొత్తం అక్కడ కమ్ము కమ్మ కాప కాపు ఈ రెండు మొత్తం కూడా సినీ రంగాన్ని శాసిస్తుంటాయి. అదే విధంగా ఇక్కడ అదే కమ్మ అదే రెడ్డి అదే, అంటే నేను క్యాస్ట్ గురించి చెప్పాలని ఇక్కడ చెప్పట్లేదు, కానీ సమాజంలో ఉన్న సత్యాన్ని మనం మాట్లాడుకోవాలి, లేకపోతే సమాజం నాశనం దిశ దిశగా వెళ్ళిపోయే క్రమంలో ఉంటుంది. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలకు విద్యారంగంలో ప్రాతినిధ్యం దక్కాలి. ప్రైవేటు ప్రైవేటు విద్యలో ఎక్కువగా విద్యార్థి విద్యార్థులు స్ట్రెస్తోనే ఆత్మహత్యలు చేసుకోవడం చేసుకుంటే పేరెంట్స్ ఆర్థిక భారంతోనే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే వాళ్ళని చదివించలేక, వాళ్ళు చేసేటువంటి సామాన్య ఏదో ఒక చిన్న చిన్న పనులతోని వాళ్ళని చదివించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది ఒక మానసిక వ్యధగా చదువు అనేటువంటి మారిపోయింది. ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది మనము ప్రభుత్వం నుండి ఆశించాలి. ఫ్రీ ఎడ్యుకేషన్ అది కూడా ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో విద్యా వ్యవస్థను మొత్తం నాశనం చేసిండు. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ని తీసుకొచ్చి కొంతవరకు గురుకుల సిస్టమ్ నుండి డౌన్ ట్రాడన్ పీపుల్ కొద్దిగా ఇంగ్లీష్ మీడియం అందించడంలో కొంచెం మార్పు జరిగింది. సో అంటే ఆ గవర్నమెంట్లో మొత్తం కూడా అరిచేతిలో మొత్తం చూపించి మొత్తం స్వర్గంగా చూపించడం జరిగింది అన్నట్టు. అట్లా కాకుండా కొద్దిగా కింది స్థాయిలో వరకు మనము ఈ యొక్క మూలాలను తీసుకుపోవాలని చెప్పేసి అదొక కార్యక్రమం. మరి అదేవిధంగా కార్పొరేట్ విద్యలో ఈ స్కూల్ యొక్క యాజమాన్యం ఏదైతే ఉందో, యాజమాన్యాలు మెయిన్గా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి యాజమాన్యాలు చాలా ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇక్కడ హయ్యర్ క్యాస్ట్కు సంబంధించినటువంటి వాళ్లకు భూములు పెద్ద ఎత్తున ఉంటాయి. కానీ ఈ ఎడ్యుకేషన్లో ఉన్నత వర్గ ఉన్నత విద్యను అభ్యసించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు మేము ఏదో అంటే వాళ్ళకు వేరే సోర్స్ లేక బిజినెస్ కానీ వేరే వాటిలోకి వెళ్లకుండా ఉన్నత విద్యలో ఉన్నాం కాబట్టి ఒక స్కూల్ ఎస్టాబ్లిష్ చేస్తారు. ఇప్పుడు ఎంత లాయరు కానీ డాక్టర్ కానీ ప్రజలందరూ కూడా సామాజికంగా సైకలాజికల్గా అలవాటు పడిపోతారు అన్నాడు. ఒక రెడ్డి దగ్గరికి వెళ్ళడము లేకపోతే ఒక ఉన్నత వ్యక్తి దగ్గరికి వెళ్ళడం మాత్రమే. కానీ ఈ స్కూళ్ళకు పిల్లలు రాలేకపోతున్నారు. సో ఇవన్నీ సైకలాజికల్ ఫ్యాక్టర్గా ఉన్నటువంటి కుల వ్యవస్థ ప్రభావం అనేది మనకి ఇక్కడ కనబడుతున్నది. కాబట్టి ఈ ప్రోత్సాహకాలు అందించాలి. యాజమాన్యాలు ఏదైతే బీసీ ఎస్సీ ఎస్టీ యాజమాన్యాలు స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ నడుపుతున్నటువంటి వాళ్లకు కూడా, అదేవిధంగా కేసీఆర్ గవర్నమెంట్లో కొత్త యూనివర్సిటీలు ఏర్పడ్డాయి. యూనివర్సిటీలు ఏర్పడినటువంటి వాళ్ళలో కూడా ఆ యూనివర్సిటీ ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఇవి ఒకవేళ వీళ్ళకు ఆ శక్తి లేనప్పుడు ప్రభుత్వం ప్రోత్సాహం అందించాలి. ఎస్సీ ఎస్టీ సంక్షేమ బోర్డు అని చెప్పేసి మనం పెట్టుకుంటున్నాం. సో ఈ ఎస్సీ ఎస్టీ సంక్షేమ బోర్డు లాగానే విద్యా వ్యవస్థలో కూడా యాజమాన్యాలకు సపరేట్గా ఒక ప్రోత్సాహ రూపకంలో అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా నిరుద్యోగ యువతకు స్కూల్స్ ఏర్పాటు చేసే విధంగా నిరుద్యోగాన్ని రూపుమాపడంలో వాళ్ళకు కూడా కొన్ని ప్రోత్సాహకాలు అందించి ఆ యొక్క విద్యా అభివృద్ధిలో నిరుద్యోగులను ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. సో కాబట్టి ఇలాంటివన్నిటి కూడా పెద్దలు ఆలోచించాలని చెప్పేసి, ముఖ్యంగా విద్యా వ్యవస్థ ఏదైతే పది సంవత్సరాలుగా నిర్వీర్యం అయిపోయిందో దానిని చాలా సూక్ష్మ సూక్ష్మంగా పరిశీలించి ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఎన్నో ఆశలతోని తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ గద్దర్ అవార్డు ఫంక్షన్ లాగా దీన్ని విద్యా వ్యవస్థను చేయొద్దని చెప్పేసి కోరుకుంటూ మేము ఈ అవకాశం ఇచ్చినటువంటి పసునూరు రవీందర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సభాధ్యక్షుడు సుంకిరెడ్డి నారాయణ సార్ గారికి, సంగిశెట్టి శ్రీనివాస్ సార్ గారికి, వినయ్ సార్ గారికి, పాషం యాదగిరి సార్ గారికి మరియు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పురుషోత్తం సార్ గారికి, వెంకటరెడ్డి సార్ గారికి, మిగతా మిత్రులు, విద్యార్థి నాయకులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై భీమ్.